హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉండరు, బాగుండ్రా? ఇంక ఇవాళ అయితే ఇంక పిండి అయితే పడుతున్నాను అనమాట. ఇక చెప్పా కదా టిఫిన్ వేస్తా అని, ఇంకా 2 రోజులకైతే కరువు పోకుండా అయితే టిఫిన్ అయితే వేసేసిన అనమాట. గ్రైండర్లో తెల్లగా మల్లెపూలు లెక్కుంది చూడండి, దగ్గర చూపి తెల్లగా మల్లెపూలు లెక్కుంది అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, తిప్పుతున్నా కూడా బాగా తిరుగుతుంది. ఇప్పుడు ఇట్లా తీసేటప్పుడు ఇట్లా ఇట్లా అనుకొని తీయాలన్నమాట. ఇంకా తీస్తున్నా, ఇంక దీని నిండా ఇద్దేమో మరి, అయితే బాగా నానిపోయినాయి. ఇంకా తీసేసి ఇంక రేపు నుంచి 2 రోజులు ఇంక అట్లే ఎత్తే కానీ వీళ్ళకి ఏగుడు పుట్టిందా తినిపిస్తా, తర్వాత మళ్ళీ అన్నమే అనమాట. అదా మామూలు. ఇంక ఈ మధ్య కొంచెం అన్నం తినట్లేదు కాబట్టి ఇంకా 2 రోజులు ఇలా. ఇంకా మొత్తానికి అయితే అందరికీ శుభ సాయంత్రం అండి. అందరూ తినేసారా? ఇంకా వంట కూడా చేసేసిన అనమాట. నేను అన్నం అయితే వండేసిన, కూర అయితే ఏం కూర అన్నం?
దొండకాయ.
దొండకాయ కూర అయితే చేసాను అనమాట. ఇంకా అది ఉంది. ఇంకా కొంచెం అయితే ఇది పెద్ద భారం అనమాట. ఇప్పుడు ఆ బండి ఎత్తాలి, మళ్ళీ కడగాలి. ఇది తెచ్చుకున్న దానికి ఒక తపన అనమాట. తెచ్చుకున్నాక అవన్నీ కడగలేకపోవాలి. మిక్సీ అయినా అయ్యమండి. చిన్న చిన్న గైర్లు కొనుక్కోండి ఎప్పుడైనా కూడా మీరు. ఈ పెద్ద అయితే పెద్ద తలనొప్పి అనమాట, ఎత్తలేము, కడగలేము. ఇప్పుడు గంట పట్టిద్ది ఇవన్నీ కడిగేలోపు. అది విషయం. ఓకేనా, బాయ్ మరి అందరికీ.